మీ అందరికి శుభాభివందనములు. Manaka ఎల్లప్పుడూ చేయవలసిన కార్యములు. మొదటి యోహాను రెండు మూడు. మనం ఆయన ఆజ్ఞలను గైకొనిన ఎడల దీనివలనే ఆయన ఎరిగి ఉన్నామని తెలుసుకుందుము. Manaka ఎల్లప్పుడూ చేయవలసిన కార్యములు. ఒకటి, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించవలెను. కీర్తనలు ఒకటి రెండు. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు. రెండు, ఎడతెగక ప్రార్థన చేయవలెను. మొదటి దశ మొదటి థెస్సలొనీక ఐదు పదహారు. ఎడతెగక ప్రార్థన చేయుడిది, ప్రతి సమయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. మూడు, సమాజముగా కూడుట మానకూడదు. హెబ్రీ పది ఇరవై నాలుగు. కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట Manaka ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించడం సమీపించడం మీరు చూసిన కొలది ప్రేమ చూపుటకును సత్కార్యములు చేయుటకును ఒకరినొకడు పురుకొల్పవలెనని ఆలోచింతము. నాలుగు, ప్రతిదినము మానక బోధించవలెను. అపొస్తలుల కార్యములు ఐదు నలభై రెండు. ప్రతిదినము దేవాలయములోను ఇంటింటను మానక బోధించుచు యేసే క్రీస్తు అని ప్రకటించుచుండిరి. ఐదు, ప్రతిదినము మన సిలువను మన శ్రమలను ఎత్తుకొని ప్రభువును వెంబడింపవలెను. లూకా తొమ్మిది ఇరవై మూడు. ఆయన అందరితో ఇట్లనెను, ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ప్రతిదినము తన సిలువను తన శ్రమలను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవాధిపతి జీవము కలిగిన తండ్రి, మీ పరిశుద్ధ బంగారు పాదముల కృతజ్ఞత వందనములు, స్తుతులు, స్తోత్రము తండ్రి. మీ ఘనమైన మాటలు వినిన మీ బిడ్డలను, వారి కుటుంబములను, వారి సంఘములను నిండారులుగా దీవించి ఆశీర్వదించండి ప్రభు. ఓ నాయన, సంతానం లేని వారికి సంతానం అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం అనుగ్రహించండి, రక్షణ కోరుకున్న వారికి రక్షణ అనుగ్రహించమని యేసు ఉన్నతమైన పరిశుద్ధమైన నామములో స్తుతులు, స్తోత్రములు, కృతజ్ఞత స్తుతులు సమర్పించి మిక్కిలి వినయముతో బ్రతిమలాడి వేడుకొని ప్రార్థన చేయుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ గాడ్ బ్లెస్ you all. ఈ మెసేజ్ షేర్ చేసిన వారికి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి యెహోవా నిండారులుగా దీవెనలు ఆశీర్వాదములు కుమ్మరించును గాక. ఆమేన్, ఆమేన్.